ఫ్రెండ్స్, బిగ్ బాస్ మొదలయ్యి దాదాపుగా నెల రోజులు పూర్తయిపోయింది. ఇది ఐదో వారం అని చెప్పొచ్చు. ఐదు వారాల్లో ఎప్పుడూ కూడా తనూజకి రానంత అద్భుతమైన అప్రిసియేషన్ తనూజకి ఈ వారం వచ్చిందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. వీకెండ్ ఎపిసోడ్ అంటేనే నాగ్ సార్ రావటము, మనలో ఉన్న అంటే కంటెస్టెంట్స్లో ఉన్న పాజిటివ్స్, కంటెస్టెంట్స్లో ఉన్న నెగిటివ్స్ని చెప్పడమే కాకుండా వాళ్ళు సరిదిద్దుకోవాల్సిన తప్పులు, వాళ్ళు అభివృద్ధి చేసుకోవాల్సిన పాయింట్స్ అంటే డెవలప్ చేసుకోవాల్సిన స్కిల్స్ చెప్తారు. ఫ్రెండ్స్, ఈ వారం టాస్క్లో నామినేషన్స్ బెడ్ విషయంలో కనుక చూసినట్టయితే తనుజ ఒక టాస్క్ ఆడింది, బెడ్ పై నుంచి తను సేవ్ అవ్వాలనుకుంది కానీ సేవ్ అవ్వలేదు. ఒక్క ఇమాన్యుల్ తప్ప ఎవరూ సేవ్ అవ్వలేదు, పక్కన పెట్టేశారు. ఆ తర్వాత బిగ్ బాస్ ఇద్దరిద్దరు చప్పున పేరప్ అవ్వండి అంటే ఆ పేరప్ విషయంలో తను తీసుకున్న నిర్ణయం దగ్గర నుంచి ఆ తర్వాత కెప్టెన్సీ టాస్క్ చివరి వరకు కూడా తనూజ చేసిన ప్రతి పాయింట్ కూడా నెక్స్ట్ లెవెల్ గేమ్ అని చెప్పాలి. గేమ్ అంటే తను ఎంత చక్కగా క్లారిటీగా ఆడుతూ వచ్చింది అనేది మనకు అర్థమైపోతుంది. ఫస్ట్ వచ్చేసరికి కళ్యాణ్తో పేరప్ అయింది శ్రీజ, అలాగే బిగ్ బాస్ ఇంటి సభ్యులందరూ కూడా కళ్యాణ్ శ్రీజ నీతో గేమ్ ఆడుతున్నారు జాగ్రత్తగా ఉండు అన్నా కూడా తన మీద తనకున్న కాన్ఫిడెన్స్కే కాకుండా మనం ఎవరి సపోర్టు కాదు, మనం మన గేమ్ మనమే ఆడాలి అన్న ఒకే ఒక దృఢ నిశ్చయంతో తన గేమ్ ఆడటం స్టార్ట్ చేసింది. అయితే first game first day games అన్ని డ్రాయింగ్ గేమ్ కానీ ఆ శాండ్ గేమ్ కానీ అన్నిట్లో కూడా కళ్యాణ్ ఓడిపోతున్నా, అంటే తనూజ కరెక్ట్ చేస్తున్నా కూడా కళ్యాణ్ ఓడిపోవడంతో తనకి ఒక రకమైన నెగిటివ్ నెగిటివ్ మోటివేషన్ ఇచ్చింది. నెగిటివ్ మోటివేషన్ అంటే లేదు మనం నెక్స్ట్ గేమ్ బాగా ఆడ ఆడి గెలుస్తాము అని కాకుండా తను చేసిన తప్పుని అంటే కళ్యాణ్ చేసిన తప్పుని చెప్తూనే నువ్వు నన్ను ఓదార్చుకు, నన్ను దగ్గర తీసుకోకు, ఏం చేయకు, నీ గేమ్ నువ్వు ఆడు, ఎవరో ఏదో హెల్ప్ చేస్తారని నువ్వు ఎక్స్పెక్ట్ చేయకు, నీ గేమ్ మీద నీకు కాన్సన్ట్రేషన్ ఉండాలి కళ్యాణ్, నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు, నువ్వు చేసిన తప్పు ఇది అంటూ తనని సరిదిద్దుతూనే ముందుకు తీసుకువెళ్ళింది. ఒక రకంగా చెప్పాలి అంటే ఒక బెస్ట్ గైడ్ గైడెన్స్ ఇస్తూనే వెల్ విషర్ లాగానే ప్రవర్తించింది. ఈ విషయం మీద నాగ్ సార్ సాటర్డే ఎపిసోడ్లో తనూజకి నెక్స్ట్ లెవెల్ అప్రిసియేషన్ ఇచ్చారు. అంటే ఒక్క మాటలో చెప్పాలి అంటే ఆ రేపటి అంటే రేపంటే సారీ సాటర్డే ఎపిసోడ్లో అంటే ఈ రోజు ఎపిసోడ్లో ఎవరైనా హీరోలు కానీ హీరోయిన్స్ కానీ ఉన్నారు అంటే అది ఖచ్చితంగా తనూజ అనే చెప్పుకోవచ్చు అనమాట. అంత అద్భుతమైన అప్రిసియేషన్ నాగ్ సార్ దగ్గర నుంచి వచ్చింది. తను కూడా సూపర్ హ్యాపీ అయిపోయింది. ఎందుకంటే ఇప్పటి వరకు తనకు అప్రిసియేషన్ వచ్చినప్పటికీ కూడా తన స్టాండ్ తీసుకునే విషయంలో కానీ లేకపోతే తను తప్పు చేసిందా ఒప్పు చేసిందా అనే విషయం పైన తను నిరూపించడం కానీ జరిగింది. కానీ ఫర్ the first time తను ఆడిన గేమ్, తను ప్లే చేసిన స్ట్రాటజీ, తను ఇచ్చిన మోటివేషన్, తన ఆడిన తను తీసుకున్న స్పోర్టివ్ స్పిరిట్, ఇంకా వాటర్ టాస్క్లో తనకు వచ్చిన సపోర్ట్, ఇలాగ ఈ వీక్ అంతా కూడా తనుజ నెక్స్ట్ లెవెల్ గేమ్ ఆడుతూ వచ్చిందనమాట. నిజంగా హ్యాట్స్ ఆఫ్ తనుజ అని చెప్పేసి నాకు సార్ చెప్పారు. అయితే ఒక పక్కన తను గేమ్లో మెరుగుపడటమే కాకుండా ఈ వారం జీరో నుంచి స్టార్ట్ అయిన కళ్యాణ్ని కూడా నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళడంతో ఇక తనుజాకి మామూలు అప్రిసియేషన్ రాలేదు, పైగా తన ఓటింగ్ కూడా పెరిగింది అని చెప్పేసి నాకు సార్ చెప్పడం జరిగిందంట. ఇలాగే ఆడని చెప్పేసి తనకి ఒక గోల్డ్ స్టార్ ఇవ్వడం కూడా జరిగిందట. అంటే ఇమ్ముకు వచ్చింది కదా, అదే గోల్డ్ స్టార్ తనకి రా-, రావడం అయితే జరిగింది. సో మొత్తానికైతే తనుజాకి బెస్ట్ అప్రిసియేషన్ వచ్చిందనమాట. Thanks for watching.